తెలుగు చలనచిత్ర పరిశ్రమకు అనుబంధంగా ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాలలోని సినిమా థియేటర్ల యాజమాన్యులు ఒక కొత్త డిమాండ్ తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఆ డిమాండ్ ఏంటంటే, గతంలో లాగా థియేటర్లను లీజు పద్ధతిలోనో రెంటు పద్ధతిలోనో కాకుండా ఏ సినిమా అయితే మా థియేటర్లో ప్రదర్శింపబడుతుందో ఆ సినిమాకు వచ్చేటువంటి కలెక్షన్స్ మొత్తంలో కొంత పర్సంటేజ్గా మాకు ఇవ్వండి, దానివల్ల మాత్రమే మేము అంతో ఇంతో మాకు ఆర్థిక వెసులుబాటు కలిగి థియేటర్లను రన్ చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా పాత పద్ధతిలోనే థియేటర్లు నడపాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, థియేటర్లు బంద్ పడేటువంటి అవకాశం కూడా ఉంది. ఒకవేళ ఇది గిన పరిష్కారం కాకపోతే రేపు జూన్ ఒకటవ తేదీ నుంచి థియేటర్లు బంద్ చేసే అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని బయటకు వెల్లడించడం జరిగింది. సరే, దాన్ని ఎవరు వెల్లడించారు అనేది మనకు పర్ఫెక్ట్గా క్లియర్గా తెలియకపోయినా ఆ సబ్జెక్ట్ అయితే బయటకు వచ్చింది. దీనిపైన మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి సినిమాటోగ్రఫీ మంత్రి, జనసేన నేత కందుల దుర్గేష్ గారు స్పందిస్తూ, వీళ్ళు ఎవరిని అడిగి ఎవరితో చర్చించి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, మా యొక్క పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు అనేటువంటి సినిమా పన్నెండో తేదీన విడుదల కాబోతుంది. దీన్ని అడ్డుకోవడం కోసమా, దీని వెనుకల ఎవరున్నారు, దీనిలో ఉన్నటువంటి కుట్రకోణం ఏంది, దీన్ని ఛేదించాలి, దీనికి కారణం ఎవరు అని హెచ్చరిస్తూ దీని మీద దర్యాప్తు చేయడానికి హోంశాఖ కార్యదర్శికి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సరే, ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కందుల దుర్గేష్ గారు వాళ్ళ యొక్క అంతర్గత విషయాల్లో వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలకు వాళ్ళు ఏదో డిమాండ్ చేసుకొని ఏదో మాట్లాడితే మీరు విచారణ చేయాల్సి చేయాల్సినటువంటి అవసరం ఏముంది, దానికి ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అంటే ప్రభుత్వానికి సినిమా పరిశ్రమకు ఏం సంబంధం అని ఈ మాట మేమనట్లేదు. గతంలో ఇప్పుడు ఎవరైతే హరిహర వీరమల్లులో హీరోగా నటించిన మీ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అన్న మాటే, ఏ జగన్ మా సినిమా వాళ్ళతో నీకేం పని, అసలు గవర్నమెంట్కు సినిమా పరిశ్రమకు సంబంధం ఏంది, అసలు నువ్వెవడు మా సినిమా థియేటర్ల గురించి మాట్లాడడానికి కానీ, మా హీరో గురించి మాట్లాడడానికి కానీ, మా చిత్ర పరిశ్రమ గురించి మాట్లాడడానికి కానీ, థియేటర్లలో టికెట్లు పెంచడానికి కానీ తగ్గించడానికి నువ్వెవరు అని ప్రశ్నించాడు. అంటే ఆ రోజు మనకు ఏమర్థమైంది, అందరం ఏమర్థం చేసుకున్నాము, సినిమాలకు ప్రభుత్వానికి మధ్య సంబంధం లేదు, వాళ్ళను వీళ్ళు కంట్రోల్ చేయలేరు అని మనకు అర్థమైంది. ఓకే, అది రైట్, కరెక్టే అనుకుందాం. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు వాళ్ళు థియేటర్ల యజమానులకు, అదేవిధంగా డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబ్యూటర్లకు, ఆ ప్రొడ్యూసర్స్కు ఉన్నటువంటి ఇబ్బందులను వాళ్ళు వాళ్ళు కూర్చొని పరిష్కరించుకుంటుంటే మధ్యలో మీకేం సంబంధం?
మీకేం సంబంధం చెప్పాలి? ఆ రోజు లేనటువంటి సంబంధం ఈరోజు మీకు ఎట్లొచ్చింది అంటే అధికారం ఉందేనే, అంటే అధికారంలో ఉన్నటువంటి మీ పార్టీ అధ్యక్షుడే హీరో అనే, ఆయనకు సంబంధించిన సినిమా విడుదల అవుతుంది అనే, ఇది కదా ద్వంద్వనీతి, దీన్నే కదా అనేది. ఎప్పుడైనా ఒకే విధంగా మాట్లాడగలగాలి. అప్పుడు ఒక రకంగా, ఇప్పుడు ఒక రకంగా మాట్లాడి, అప్పుడు ఏదో సినిమా పరిశ్రమ అంతకు అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా అయినట్లుగా ఆ విధంగా మీరు సమాజాన్ని తప్పుదోవ పట్టించిండ్రు, ఖచ్చితంగా తప్పుదోవ పట్టించిండ్రు. కానీ ఈరోజు మాత్రం దీని వెనకల్లో ఉన్నటువంటి కుట్రదారులు ఛేదించడానికి హోంశాఖ కార్యదర్శికి ఆదేశాలు ఇవ్వడం కొంచెం ఆశ్చర్యకరంగానే ఉంది. వాళ్ళు ఇప్పుడు హై తాజాగా ఈరోజు హైదరాబాదులో ఈ విషయంపై చర్చించడానికి ఫిల్మ్ ఛాంబర్లో ఆ నిర్మాతలు, ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ల యజమానులు అందరూ కూర్చొని చర్చించుకున్నారు. చర్చించుకున్న తర్వాత వాళ్ళు అంటున్నది ఏంది, కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి మాకు మాత్రం మేమే పరిష్కరించగలగాలి, కానీ ప్రభుత్వం ఏదైనా గైడ్లైన్స్ ఇచ్చినా పాటిస్తాము, కానీ పూర్తి స్థాయిలో మాకు సంబంధించిన విషయము పక్కన వాళ్ళు ఎవరో చెప్పిన విషయాలు కూడా మేము పెద్దగా పరిగణనలోకి తీసుకునే అవకాశం ఉండదు. దీనిపై మళ్ళీ ఈ నెల ముప్పై తేదీన నిర్ణయం ప్రకటిస్తాము, కానీ థియేటర్లు అయితే బంద్ చేయట్లేదు అని ఇప్పుడు అంటున్నారు. ఇంత ముందేమో జూన్ ఒకటో తేదీ నుంచి థియేటర్లు బంద్ అన్నారు, ఇప్పుడేమో అలాంటిది ఏం లేదు, ఇది కేవలం మా డిమాండ్ అంటున్నారు. ఇక్కడ ఈ కందుల దుర్గేష్ గారు మంత్రి గారు విచారణకు ఆదేశించాల్సినంత అవసరం ఇక్కడ ఏముందో మనకు అర్థం కాలే. ఏం విచారణ చేస్తారు? ఎవరి మీద విచారణ చేస్తారు? అసలు సినిమా పరిశ్రమలో ఏం జరుగుతుంది? ఈ తెలుగు రాష్ట్రాల్లో సినీ పరిశ్రమ అనేది దాదాపు ఒక నాలుగైదు కుటుంబాలు, కొన్ని సామాజిక వర్గాల కబంధ హస్తాల్లో చిక్కుకొని పోయింది. అంతా మీకు సంబంధించిన వాళ్ళే కదే. హీరోలు మీ వాళ్ళే, సినిమా వాళ్ళు మీయే, థియేటర్లు వాళ్ళే, నిర్మాతలు వాళ్ళే, కామెడియన్స్ మీదే, రైటర్లు వాళ్ళే. ఒక రకంగా చెప్పాలి అంతా మీ వాళ్ళే కదా. మీకు సంబంధించిన వాళ్ళు, మీకు అభిమానులు ఉన్నవాళ్ళు, మీ సామాజిక వర్గాలకు చెందినవారు, మీ కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళే కదా. అంటే ఇప్పుడు అర్థమైందే అప్పుడు ఎందుకు మనం ప్రభుత్వ జోక్యాన్ని సహించలేకపోయినాం, ఇప్పుడు ఎందుకు ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సింది వచ్చిందో అది మన వరకు వచ్చాక తెలిసి వచ్చిందే. తప్పు కదండి. ఏదైనా ఒక విధానం కానీ, ఒక మాట కానీ, ఒక విచారణ కానీ ఎప్పుడు ఒకేలాగా ఉండాలి కదా. అయినప్పుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి చెప్పిండ్రా నా దగ్గరకు రండి బాబు, మీ యొక్క సమస్యలు పరిష్కరిస్తానని? ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా పెద్ద పెద్ద హీరోలు, కొందరు ప్రొడ్యూసర్స్, కొందరు థియేటర్లు కబ్జా చేసి చిన్న సినిమాలకు ఆడకుండా, చిన్న సినిమాలకు టికెట్లు పెంచకుండా, లేదు చిన్న సినిమాలు బతికించే పరిస్థితి లేనప్పుడు చిన్న చిన్న నిర్మాతలు, చిన్న చిన్న సినిమా హీరోలకు కొందరు థియేటర్లు పోయి అందరికి న్యాయం చేకూర్చే విధంగా ప్రభుత్వ విధానం ఒకటి రూపొందించండి, దానివల్ల అందరికి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో పోతే మధ్య మార్గంగా అందరితో చర్చించి ఆ రోజు కొంత టికెట్ టికెట్ల రేటు మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మధ్యస్థాయిగా పెడితే దాని మీద ఎన్ని విమర్శలు చేసిండ్రు? నువ్వెవరు జగన్ మా చిత్ర పరిశ్రమలో, మా సినీ పరిశ్రమలో అడుగు పెట్టడానికి, కల్పించుకోవడానికి అన్నరే. ఈరోజు మరి మీరు ఎందుకు కల్పించుకుంటున్నారు? ఇక్కడ కందుల దుర్గేష్ అనేటువంటి వ్యక్తి ప్రభుత్వానికి సంబంధించిన ఒక మంత్రే కదా, అంటే ప్రభుత్వంలో భాగమే కదా, అంటే అతను ప్రభుత్వ వ్యక్తే కదా, తనకేం పని ఉంది అంటే తమ పార్టీ అధ్యక్షుడు సంబంధించినటువంటి సినిమా ఆయనే, ఇది తప్పు కదా. ఆ రోజు అది తప్పు అయినప్పుడు ఈరోజు ఇది కూడా తప్పే కదా. దయచేసి ఇలాంటి ద్వంద్వ నీతులు, ద్వంద్వ విధానాలు వద్దు, మారండి. ఇదే కాదు, గతంలో మీరు మాట్లాడిన ప్రతి అంశం తప్పు అని మీ చర్యల ద్వారా, మీ చేష్టల ద్వారా, మీ విధానం ద్వారా క్లియర్గా అర్థమైపోతుంది రాష్ట్ర ప్రజలు ఉండే వాళ్ళకందరూ కూడా. చూద్దాం ఆ సినిమా ఎప్పుడు విడుదలవుతుందో. ఒకవేళ విడుదలవుతే మిగతా హీరోల మాదిరిగానే ఆ టికెట్ల రేట్లు ఎలా పెడతారు, ఈ యొక్క ఆ షోలు, బెనిఫిట్ షోలు, ఈ షోలు అని ఉండే కదా, వాడికి టికెట్ రేట్లు ఎంత పెట్టి ముందుకు తీసుకుపోతారో, అది ఎన్ని రోజులు ఇచ్చారో, అందరి హీరోల్లాగానే ఒక పద్ధతి ప్రకారం ఇస్తారా? మనమే అధికారంలో ఉండం, మనమే హీరోలం, మనమే అంతా కాబట్టి మన ఇష్టాజ రాజ్యాంగం చేసుకునే ఉద్దేశంతో దానికి ఏమైనా విధి విధానాలు సడలింపిస్తారా? చూద్దాం ఏం చేస్తారు.